రోజు I love you చెప్పుకోవాలి.
చాలు ఇంకా. అవును, అన్నీ నేనే అడిగాను, నువ్వేం అడగవా?
నువ్వు ఇంట్రెస్టింగ్గా టీవీ చూస్తున్నప్పుడు నేను రిమోట్ అడిగితే ఇస్తావా?
అమ్మో రిమోటా? నేనివ్వను. మన ఇంట్లో 2 టీవీలు ఉంటాయి కదా, నీకు నచ్చింది నువ్వు చూసుకో, నాకు నచ్చింది నేను చూసుకుంటాను.
నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది. ఇంతకీ గీతికి ఎలా ఉంది?
నానా, అమ్మాయి సూపర్, నాకు బాగా నచ్చేసింది.
ఏంటి?
ఏమైంది?
అది మేమందరం కలిసి మాట్లాడుకుని 1 వీక్లో చెప్తాం.
పర్వాలేదండి,
వస్తాం.
బాగుంది కదా అమ్మాయి.
బాబు, నీకు పెళ్ళవుతుంది, కంగారేం పడకు. ఇంకా 20 మందిని చూడాలి కదా.
అవునరా, నా అలా కంగారు పడి చేసుకోవద్దు.
విన్నారా అత్తయ్య ఏమంటున్నారు?
నెక్స్ట్ పెళ్లి చూపులు 11:45కి పద్మారావు నగర్లో ఉంది. ఈ జాతకం సెట్ అవ్వలేదు, వెళ్ళేదారిలో కంట్రీ క్లబ్లో ఇచ్చేయి, సరేనా? ఆ పేరు ఇంకా ఫోన్ నెంబర్ దాని మీద ఉన్నాయి, చూసుకో.
అమ్మా, అమ్మాయి చాలా బాగుందమ్మా. ఈ అమ్మాయిని ఎప్పుడు చూస్తాం?
రే, పెళ్లి జరుగుతుందని చెప్పాం కదా, తన జాతకం సరిపోతున్నారు కదా, లోపల పెట్టు, పోయిచే పో.
ఫిగర్ మాత్రం భలే ఉందిరా.
హలో సార్, వచ్చేసాం sir. Sir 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 sir, ఆ రోజు సత్యమైన నాయి కాదు సార్, వీడి సార్.
ఇది చెప్పడానికి వచ్చావా?
మీ అమ్మాయి జాతకం నా దగ్గరకు వచ్చింది. సెట్ అవ్వలేదు సార్, సెట్ అవ్వలేదు.
చేసుకుంటే సంగతి అయిపోద్దని.
అంటే నన్ను చేసుకుంటే మీ అమ్మాయి జీవితం బాగోదని.
ఓ, ఇది ఇలా చెప్పాలా?
సార్, మా అన్నయ్య మీ
ఈ జాతకంతో పాటు లోపల ఒక ఫోటో కూడా ఇచ్చాను.
ఇందాక ఫిగర్ బాగుంది అనుకున్నాగా.
ఏమన్నాడు?
అమ్మాయి మహాలక్ష్మిలా ఉందన్నావు సార్. అయ్యో, మహాలక్ష్మి కనపట్లేదేంటి? దారిలో పడిపోయినట్టుంది సార్.
పడిపోవడం ఏంట్రా?
రానా?
చూసావా, ఈ కాలంలో వాట్సాప్లో ఒక ఫోటో పెడితే అది చుట్టాలున్న గ్రూప్లో దాన్ని షేర్ చేసుకుని ముక్కు మొహాలు దరిద్రంగా ఉన్న వాళ్ళు కూడా అమ్మాయి ముక్కు బాలేదు, మొహం బాలేదని కమెంట్ చేస్తారు. అందుకే ఫోటో ఇలా పంపించాను. అది పడిపోవడం ఏంట్రా? ఒక ఫోటోని చూసుకోలేని వాడివి నీ పిల్లని ఎవరిస్తారా?
మిమ్మల్ని అడిగావా? ఏంటో మాట్లాడుతున్నారు, మిమ్మల్ని అడిగావా?
ఎవడ్రా నువ్వు?
ఏయ్, నువ్వెవరు?
నా ఫ్రెండ్.
మీ ఫ్రెండ్స్ నాకు నచ్చలా.
ఆయన మాదాపూర్ సిఐ.
సిఐ రక్షక భట్లు ఏదో ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుతున్నట్టున్నారు. ఫోటో నీకు సార్ లైట్ తీసుకోవచ్చు కదా.
లైట్ తీసుకోను, నువ్వు లైట్ తీసుకోకు.
ఎక్కడి నుంచి పట్టుకొస్తాం?
అది నాకు తెలియదు, వెళ్ళి తీసుకుని రా. అవుట్.
ఒక్క నిమిషం, నువ్వు వెళ్ళి తీసుకునిరా. అప్పటిదాకా వీడు ఇక్కడే ఉంటాడు.
నేనా?
ఓకే ప్లీజ్ రా.
వెళ్ళు.
రే రే మీరేంట్రా ఏదో సేటు కొట్లు ఉంగరం తాకట్టు వెళ్ళిపోతున్నారు, నన్ను పెట్టి వెళ్ళిపోతున్నారు.
రే ఏంట్రా ఏదో టాయ్స్ గీస్ అంటున్నారు?
సార్ సార్ అది వాడడానికి కాదు సార్, జస్ట్ చూడడానికి తెచ్చుకున్నా అంతే.
హలో,
ఎక్కడున్నారా? అందరు వెయిట్ చేస్తున్నారు.
ఒక ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను, మళ్ళీ చేస్తాను పెట్టి.
పెళ్లి కూతురిని వెతకడం కంటే ఇంపార్టెంట్ పని ఏంట్రా?
నేను అదే పని మీద ఉన్నాను.
ఏం వెతుకుంటున్నారా వీడు?
ఏ ఫోటో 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 ఫోటో.
హలో రే ఫోటో తీసుకుంటా మరి ఇప్పుడు వదిలేటరా బాబు.
వాడు అక్కడే ఉన్నాడా? ఉంచాడు, అక్కడికే వస్తున్నాను.
దొరికేసిందా?
దొరికింది దొరికింది.
ఒక్క నిమిషం ఆగరా. హలో మాస్టరు, ఇటు రామ్మా. నీకుంది దా కూర్చుందాం. ఆ లుక్కులు ఏమొద్దు వచ్చే.
అయ్యో ఫోటో వదిలు, వదిలే వదిలే. అయ్యో వసే వసే వదిలే.
ఎందా నుంచి ఎట్టెట్టెట్ట అంటున్నావు కదా, ఇప్పుడు రాని మావాణ్ణి నీకుంటది. ఇదిగో ఫోన్. ఆరా మనం చెప్తే కూర్చోడా, నువ్వు త్వరగా వస్తే మన ఆట మొదలు పెడతా.
అతను ఉన్నాడా? వద్దురా, అతన్ని ఆడుకోమను.
అరే హలో, పెట్టేశావా? అమ్మో ఇప్పుడు ఈయన నాకు పెడతాడు. తగ్గేయండి సార్, అలా అనొద్దు సార్, ఆపండి సార్. పైన సార్.
రే వీడు నా లైఫ్తో ఆడుకుంటుంటే మీరు హ్యాపీగా వాలీబాల్ ఆడతారా?
ఏంద్రా వీని టార్చర్ ఇద్దే?
ఏ రే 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 వద్దు, రే రే వద్దురా వద్దురా.
హలో ఫోటో ఏంటి సార్ ఫోటో?
ఫోటో.
పదే పదే ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నారు. పొద్దు నుంచి రోడ్ల మీద వాడు తిరుగుతున్నాం, నిమిషం నిమిషానికి ఒకసారి ఫోన్ చేసి మా టార్చర్ పెట్టుకుంటా ఫోటో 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 అంటే ఎడికల్ వస్తుంది రాదు.
రేయ్ ఒకడు ఇలాగే వాగాడు, ఇదిగో ఇక్కడ ఉన్నాడు.
ఉన్నాడు కదా, మా నాన్నే ఉంచుకోరి. రేపు పొద్దున ఫోటో తీసుకొచ్చి ఇచ్చేస్తాం నీకు, ఇయ్యలేదనుకో బాగానే కాదు, అర్చకని కూడా తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకోరి. ఇంకోసారి ఫోన్ చేస్తే మంచి కూడా చెప్తున్నా.
రే అరుస్తారండి రా, అరుస్తారండి. ఇక్కడ ఉంది నేను, ఉంచుకోమంటే ఎక్కడ ఉంచుకుంటారు సార్?
హట్ తీసుకోరా.
హలో
ఎక్కడ ఉంచుకోవాలో మాకు బాగా తెలుసు.
సార్, సార్ ఎక్కడ sir?
Madhapur police station.
అక్కడ బోల్డ్ అని స్పెషల్ టాయ్స్ ఉంటాయి, ఎంజాయ్.
నీ అప్ప ఏంట్రా నువ్వు?
అరే ఏంద్రా నీ ప్రాబ్లము? వానికి వెళ్ళి ఫోటో ఇస్తే ఇష్యూ సాల్వ్ అవుతుంది అంతే కదా.
ఫోటో ఎక్కడ దొరుకుతురా?
మీకు నా సైజ్ ఎంతో తెలుసుకోవాలనుందా? ఏ సడన్ గా 1000 ఎక్స్ట్రా మిషన్స్ ఒకేసారి ఆన్ అయినట్టుంది. ఈ మెషిన్ పేరేంటో తెలుసుకోవచ్చా?
సాయి.
Girl friend? పక్కనే పెట్టుకుని ఏం స్కానింగ్ చేస్తున్నావు డార్లింగ్. షో అయ్యే వరకు నువ్వు అదే పనిలో ఉండు. నా సైజ్ ఖచ్చితంగా చెప్తా. చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. రాత్రి బాత్రూమ్కి వెళ్ళొచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది. ఎందుకు అని అడిగితే బెడ్ కింద దయ్యం ఉందనేది. ఈ మధ్య తనకి పెళ్ళాక కలిసా, ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పడుకుంటున్నానని. ఎంతమంది అదే మ్యారీడ్ కపుల్స్ ఉన్నారు ఇక్కడ? సింగిల్స్? ఓకే సింగిల్స్, చెప్పండి ఈ లైన్ ఏంటి?
Yellow line.
ఇదే క్వశ్చన్ మ్యారీడ్ కపుల్స్ అడిగితే పసుపు తాడు అంటారు. ఏంటంకల్ ఉరి తాడా? అది మన కాన్సెప్ట్ కాదు. మన కాన్సెప్ట్ ఏంటంటే this side singles always the right side, this side married couples always the left side.
Wrong side.
Yeah, but topic left right గురించి కాదు, సెంటర్. పెళ్లి చేసుకోబోతున్నా తకిట తదిమి తందానా బ్యాచ్ గురించి. వీళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా, చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది, చేసుకోకపోతే ఇంకేమవుతుందో, ఎవరిని చేసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్లా ఉంటారు. ప్రజెంట్ నేను కూడా తకిట తదిమి తందానా బ్యాచ్లోనే ఉన్నాను. సో సింగిల్స్ దాటే వచ్చా? కపుల్స్? నాకు అర్థమైంది. సింగిల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు, అందంగా పోయిటరీలా. కపుల్స్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు. ఎటు చూసినా రాళ్ళు రప్పలు, no gravity, no oxygen, suffocation కదా. చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇస్రో నాసా క్లాసెస్ ఉన్నాయి. రిలేషన్షిప్లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి, మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి. ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు. నీకెలాంటి వాడు కావాలో చెప్పు, హైట్ ఎంత కావాలో చెప్పు, చదువు ఎంతో చెప్పు, ఆస్తి ఎంతో చెప్పు, చెప్పు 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 అంటుంటే నేనేం చెప్పానో తెలుసా? నాకు కాబోయేవాడు నా చెప్పుతో సమానం. నా సైజ్ నాకు కావలసిన సైజ్ రెండూ ఒకటే, సైజ్ 8. ఇది నేను, ఇది నాకు కాబోయేవాడు. ఈ దేవుడున్నాడే, ఈ రెండింటిని షోరూంలో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందర చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి నన్ను ఇక్కడే వదిలేశాడు. Naughty fellow.
నేను ఈ లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో, చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాట్ వాక్ చేస్తుంది, ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది. ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పుచ్చు కొడతా, చెప్పిన సంబంధం చేసుకో అంటాడు. సుబ్బు మా నాన్న, ఆయనదేం పోయింది. లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దయ్యంతో పడుకోవాల్సి వస్తుంది. That's all for today. This is Vibha signing off. Thank you.
Harsha, మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి? వెళ్ళి ఫోటో అడుగు.
మర్చిపోయాను.
వెళ్ళు.
I don't know where I threw my shoe.
There's your shoe.
ఇదిగోండి మీ షూ.
Thank you అండి.
షో సూపర్గా ఉంది.
రియలీ thank you.
Jokes అయితే అదిరిపోయాయి. యాక్చువల్గా లైఫ్లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను.
ఓ తకిట తదిమి.
20